Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కోలార్ మార్కెట్ టమాటా ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్, మన మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలా వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఈరోజు వచ్చేసి ముప్పై ఒకటో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈ కోలార్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీలు వన్ టమాటాలు చూసుకుంటే ధరలు వచ్చేసరికి యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇంక సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట నలభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా first quality top and top rate చూసుకుంటే మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందల అరవై రూపాయల వరకు అయితే కోలార్ మార్కెట్ టాప్ రేట్ పోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మార్కెట్ ధరలు. వీడియో నచ్చితే లైక్ చేసి ఆల్ బటన్ క్లిక్ చేశారంటే మరొక మంచి వీడియోతో మీ ముందైతే ఉంటాను.